అందరికీ నమస్కారం. మీ కాటే సుబ్రహ్మణ్యం, PRAJASENA అధ్యక్షుడిని. అమలాపురం దళిత యువకుడిపై జరిగినటువంటి దాడిని ఖండిస్తూ ఇటీవల రామచంద్రాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి దళిత నాయకులందరూ కలిసి రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారిని కలిసి ఎవరైతే దళిత యువకుడి పైన దాడి చేసి గాయపరిచారో ఆ యొక్క నేరస్తులను తక్షణమే అరెస్ట్ చేసి వాళ్ళ సెంట్రల్ జైలుకి పంపాలని మేమందరం కూడా డిమాండ్ చేయడంతో అడిగిందే తడువుగా ఆయన పోలీసు ఉన్నతాధికారులతో మాట్లాడి ఆ నేరస్తులను తక్షణమే ఆ అదుపులోకి తీసుకుని వాళ్ళ జైలుకి కూడా పంపడం అనేటువంటి జరిగింది. అంటే ఇది వాస్తవం. తర్వాత ఈ బోడిపాటి బోడపాటి మహేష్ అనేటువంటి వ్యక్తి అసలు ఎవరు? ఆయన ఒక దళిత యువకుడు. ఆయన ఏం చేశాడు? ఆయన ఉద్యోగాలు ఇప్పిస్తానని కొంతమంది దాంట్లో కూడా షెడ్యూల్ కులాలకు చెందినటువంటి దళిత మహిళలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, అలాగే ఓసీ సామాజిక వర్గం కూడా ఉన్నారు. వాళ్ళందరి దగ్గర ఇతను అలాగే ఉదయ్ శంకర్ అనేటువంటి ఇద్దరు కూడా ఉద్యోగాలు ఇప్పిస్తానని డబ్బులు తీసుకోవడం అనేటువంటిది కూడా జరిగింది. అంటే ఈ డబ్బులు ఉద్యోగాలు ఇప్పిస్తానని డబ్బులు తీసుకోవడం కూడా ఒక నేరపూరితమైనటువంటి పని. కానీ అక్కడ వాళ్ళు చేసేటువంటి పని ఏంటంటే చట్టాన్ని అదుపులో వాళ్ళ చేతుల్లోకి తీసుకుని ఈ యొక్క దళిత యువకుడిని గాయపరచడం అనేటువంటిది అది పెద్ద నేరం. ఈ యొక్క తప్పు చేస్తే శిక్షించడానికి చట్టాలు ఉన్నాయి, కానీ వాళ్ళ చేతిలో తీసుకోవడం వల్ల ఈ రోజు వాళ్ళు చేసినటువంటి తప్పిదానికి వాళ్ళ జైలుకి వెళ్ళడం జరిగింది. ఇక్కడ ఇతను డబ్బులు తీసుకున్నాడు, డబ్బులు ఇచ్చినటువంటి వాళ్ళు ఇతన్ని కొట్టడం జరిగింది. కానీ మధ్యలో వాసంశెట్టి సుభాష్ గారికి సంబంధం ఏంటి? ఒక విషయాన్ని మీరు అందరూ కూడా గ్రహించాలి. అసలు ఈ యొక్క మాటలు ఎవరు మాట్లాడిస్తున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలించినటువంటి కాలంలో ఒక దళిత డాక్టర్ అయినటువంటి సుధాకర్ గారిని రెండు చేతులు వెనక్కి కట్టేసి మాస్క్ అడిగాడని చెప్పి పోలీసులు నడు రోడ్డు మీద తన్ని కొట్టి అటుకెళ్ళి పిచ్చి ఆసుపత్రిలో పడేస్తే ఆయనకు ఆయన సూసైడ్ చేసుకున్నటువంటి తరుణంలో ఈ దళిత నాయకులను చెప్పుకునేటువంటి వారు ఏ ఒక్కరు కూడా ఏ రోజు నోరు మెదపలేదు. మరి ఈ రోజు ఎందుకు మెదుపుతున్నారు? అది అలాగే వదిలితే మరి చీరాలలో కిరణ్ అనేటువంటి ఒక వ్యక్తి రోడ్డు మీదకి వస్తే కోవిడ్ సమయంలో పోలీసులు అతను కొట్టి చంపేశారు. కొట్టి చంపేస్తే మరి ఈ దళిత నాయకులు ఎందుకు ఆ రోజు నోరు నోరు విప్పలేదు? అంతేకాకుండా కాకినాడలో డ్రైవర్ గారు అంటే సుబ్రహ్మణ్యం అనేటువంటి ఒక డ్రైవర్ను అనంతబాబు ఎమ్మెల్సీ ఆయన చంపేసి డోర్ డెలివరీ చేసినప్పుడు ఈ అమలాపురం ఉన్నటువంటి ఈ దళితులు కొంతమంది ఎందుకు నోరు మెదపలేదు? మరి ఈ రోజు ఎందుకు రోడ్డు ఎక్కుతున్నారు. అసలు వాసంశెట్టి సుభాష్ గారు నిజంగా వారి అనుచరులు అనేటువంటి వాళ్ళని ప్రేరేపణ చేసి దాడులకు ఏమైనా ప్రేరేపణ చేస్తున్నారా, లేదనుకుంటే ఇతను గెలిచినటువంటి ఈ రామచంద్రపురం నియోజకవర్గాన్ని ఒక అద్భుతమైనటువంటి అభివృద్ధి మార్గంలో తీసుకెళ్తున్నారనేటువంటి విషయాన్ని, వాస్తవాన్ని మీ అందరూ కూడా చెప్పడానికి నేను మాట్లాడుతున్నాను. వాసంశెట్టి సుభాష్ గారు గెలిచినప్పటి నుండి కూడా ఆయన ఈ యొక్క రామచంద్రపురం నియోజకవర్గమే కాకుండా జిల్లాలో ఉండేటువంటి అనేకమైనటువంటి ప్రాంతాలలో ఉండేటువంటి వ్యక్తులకు సహాయం చేసేటువంటి నాయకుడు ఈయన. మరి నిజంగా ఇది చూసి ఓర్వలేనటువంటి నాయకులు ఈయన మీద దుష్ప్రచారం మాత్రం చేస్తున్నారు. ఆయన అనుచరులు రెచ్చిపోతున్నారు అన్నారు. ఎక్కడా కూడా మరి రామచంద్రపురం నియోజకవర్గం ఉంది, ఎక్కడ చూసినా సరే సుభాష్ గారు సేవా కార్యక్రమాలు, అంతేకాకుండా మరి ఎవరైతే దళిత వర్గాలు, సామాజిక వర్గాలు, ఈరోజు ఎస్సీ సామాజిక వర్గం, నేను ఒక దళిత లీడర్, ఎస్సీ సామాజిక లీడర్ని, నేనే సుమారుగా యాభై మంది మాలా మాదిగ సామాజిక వర్గాలకు చెందినటువంటి తల్లిదండ్రులు చనిపోయినటువంటి చిన్నారులను ఆయన దగ్గర తీసుకెళ్తే ఆయన ఈరోజు కార్పొరేట్ పాఠశాలలో, కళాశాలలో చదివించేటువంటి పరిస్థితి. అదంతే కాకుండా మరి అలాగే ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళందరూ కుట్టు శిక్షణ కానీ, బ్యూటీషియన్ కోర్సెస్ కానీ, అలాగే బ్యాగ్స్ తయారు చేయించడం కానీ, ఇవన్నీ కూడా మహిళలు కూడా ఉపాధి కల్పించేటువంటి. అంతేకాకుండా ఎవరైతే గృహం లేకుండా పిల్లలతో బాధపడుతున్నారో వాళ్ళకి తక్షణమే ఈ సొంత డబ్బులతో వాళ్ళ గృహాలు కట్టించడం, అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు ఒకటా రెండా నాకు తెలిసి రాష్ట్రంలో ఏ శాసనసభ్యుడు చేయనటువంటి సాహసాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఈరోజు చేస్తూ ఉంటే నిజంగా దాన్ని ఆస్వాదిస్తూ మనం మెచ్చుకోవాల్సింది పోయి, ఎందుకనంటే ఇప్పటి వరకు ఏ సీఎం అవనే లేకపోతే నిజంగా మాయ మాటలు చెప్పడం తప్ప శాసనసభ్యులు దళిత సామాజిక వర్గానికి ఎంత సహాయ కార్యక్రమాలు ఎవరు కూడా చేయలేదు. ఏ హాస్పిటల్కి వెళ్ళినా లేదంటే యాక్సిడెంట్ అయినా ఇమీడియట్గా దళిత సామాజిక వర్గం అక్కడ దాకా ఎందుకు, శిరోమరణం జరిగి రామచంద్రపురం నియోజకవర్గంలో ముప్పై సంవత్సరాలు అవుతే ఒక సామాజిక వర్గాన్ని ఒక పెద్ద నాయకుడు వాడుకుని ఆయన రెండు సార్లు మంత్రి అయ్యాడు. మీరందరూ కూడా డబ్బులు కొట్టుకుని ఆయనతో తిరిగారు. కానీ కనీసం క్యాష్ సర్టిఫికేట్ కూడా తేకపోతే ఇదే రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ గారు ఆయన ఆరు రోజుల్లో మరి నిజంగా క్యాష్ సర్టిఫికేట్ తెచ్చి అప్పచెప్పడం జరిగింది. అది ఆ పక్కన పెట్టండి. అదే ఈ ఈ శిరోమరణం కేసులో ఒక బాధితులైనటువంటి మన పట్టాభి గారికి ఉండడానికి ఇల్లు కూడా లేకపోతే ఏ సామాజిక వర్గ, దళిత సామాజిక వర్గం ఎవరు కూడా పట్టించుకోలేదు. ఈరోజు సుభాష్ గారు ఆయనకు సుమారుగా పది లక్షలకు ఇల్లు కట్టించినటువంటి కార్యక్రమం కూడా త్వరలోనే చేపట్టడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఆయన ఈ దళిత ఈయన వచ్చినప్పటి నుంచి రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి దళిత సామాజిక వర్గం అభివృద్ధి మార్గాన్ని పయనిస్తూ ఉన్నది. నిజంగా దళితులు ఉన్నటువంటి విద్యార్థులు చాలా మంది ఉన్నతమైన చదువు చదువుకున్నారు. ఈయన డిఎస్సి ఫ్రీ కోచింగ్ కూడా సుమారు రెండు వేల మందికి ఉచితంగా కూడా ఏర్పాటు చేశారు. ఇవన్నీ మర్చిపోయి సుభాష్ గారు అనేటువంటి వ్యక్తి నేరపూరితమైనటువంటి పనులు ప్రేరేపణ చేస్తున్నాడని, ఆయన వర్గం అంతా రెచ్చిపోతుందని ఒక అసంఘటితమైనటువంటి ఒక ప్రచారాన్ని సృష్టించి ఈ జిల్లాను అల్లకల్లోలం చేయడానికి పనిచేస్తున్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో నా అన్నదమ్ములందరూ కూడా నేను ఒకటే చెప్తున్నాను, మన అభివృద్ధిని చూద్దాం. మరి గతంలో ఎందుకు మీరు మాట్లాడలేదు, గతంలో ఎందుకు మీరు నోరు మెదపలేదు, మరి ఈ రోజు ఎందుకు మీరు మాట్లాడుతున్నారు అనేటువంటి విషయాన్ని కూడా ఒక్కసారి మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. పనిచేసే నాయకుడిని ఎప్పుడు కూడా మనం మెచ్చుకోవాలి తప్ప ఆయన డిస్కరేజ్ చేసేలాగా ఉంటే మీరు బాగానే ఉంటారు. ఈ రామచంద్రపురం నుండి దళిత సామాజిక వర్గం వెనకబడిపోతుంది. ఆయన ఎక్కడైనా మనస్తాపం చెంది మమ్మల్ని చూడకపోతే, ఇక్కడ ఉన్నటువంటి దళిత సామాజిక వర్గం చూడకపోతే మాకు అభివృద్ధి కుండిపోతా కుండిపడిపోతుందని మీ అందరూ కూడా తెలియజేస్తూ, నిజంగా మహేష్ లాంటి వ్యక్తులు చాలామంది సమాజంలో మనకు దొంగ ముసుగేసుకుని తిరుగుతూ ఉంటారు. అటువంటి వ్యక్తుల వల్ల మన ఎస్సీ కులం యొక్క పరువు కూడా పోతుంది. అతన్ని వెనకేసుకుని మీరు వెళ్ళడం వల్ల మీ